ఎంపీ మార్గాని భరత్ ఆయన నివాసం వద్ద భోగి మంట వెలిగించి ప్రజలందరికీ భోగి sankranthi కనుమ శుభాకాంక్షలు తెలిపారు. భోగి sankranthi పండుగ సాంప్రదాయబద్ధంగా వస్తుందని, దీన్ని దేశ ప్రజలందరూ ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారని ఎంపీ భరత్ అన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ భోగ భాగ్యాలు కలగాలని ఆకాంక్షించారు. సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర sankranthi అంటారు. ఈ పండుగకు సరిగ్గా ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయానం కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకే, చలి బాధలను తప్పించుకునేందుకు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు బాధలను తట్టుకునేందుకు ఉత్తరాయణ ఈ కాలంలోని సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు. ఖమ్మం నగరంలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో భోగి మంటలు వేసి చిన్న పెద్ద సందడి చేశారు. అయోధ్యలో రామ మందిరం కట్టినందుకు చాలా సంతోషంగా ఉందని, ఇప్పటివరకు పండుగ విశిష్టతలు మర్చిపోతున్నారని, వారికి హిందువుల పండుగ విశిష్టత తెలిస్తే ఈ భోగి మంటలను వేశామని సంఘ కార్యకర్తలు తెలిపారు.